పోలీస్ శాఖలో విశేషమైన సేవలు అందించినందుకు గాను రాష్ట్ర ప్రభుత్వం అందించే అత్యంత ప్రతిష్టాత్మకమైన పోలీసు పతకాలను అందుకోనున్న జిల్లా పోలీసులు. పోలీసు పతకాలకు ఎంపిక అయిన వారిని అభినందించిన జిల్లా ఎస్పీ. విధి నిర్వహణలో భాగంగా కష్టించి పనిచేసే పోలీసు అధికారులకు దానంతటా అదే గుర్తింపు వస్తుందని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఐపీఎస్ తెలిపారు. పోలీస్ శాఖలో విశేషమైన సేవలు అందించినందుకు గాను రాష్ట్ర ప్రభుత్వం అందించే అత్యంత ప్రతిష్టాత్మకమైన పోలీసు పతకాలకు అందుకోనున్న పోలీసు అధికారులను జిల్లా ఎస్పీ అభినందించారు. కోరుట్ల పోలీస్ స్టేషన్ లో విధులు నిర్వహిస్తున్న ASI Alimuddin, Jagtial town police station లో విధులు నిర్వహిస్తున్న head constable Naseer Khan, Jagtial town police station లో విధులు నిర్వహిస్తున్న ఏఎస్ఐ వెంకటేశ్వరరావు, కథలాపూర్ పోలీస్ స్టేషన్ లో విధులు నిర్వహిస్తున్న డబ్ల్యూహెచ్సి రాజశ్రీ, డిసిఆర్బి జగిత్యాల విధులు నిర్వహిస్తున్న హెచ్సి రాజేంద్ర ప్రకాష్, రిజర్వ్ పోలీస్ విభాగంలో విధులు నిర్వహిస్తున్న హెచ్సి గంగారాం, రిజర్వ్ పోలీస్ విభాగంలో విధులు నిర్వహిస్తున్న హెచ్సి సత్తయ్య, వీరందరికీ అభినందనలు తెలిపిన ఎస్పీ.